సిట్టి ముత్యాల గొలుసులైనా మరి ముత్యాల దండ మరి అమ్మవారు సీకిపోయి మరి అయ్యో జారటి మోట్ల అమ్మవారు మరి ఆ ముత్యాలు రాలిపోయినాయి. రాలిపోయి అమ్మవారు ఏమన్నది ఆనాడు మరి మరి ఐదు మరి కొర్ర కంకులై కొర్ర దంట్లై మొలిసినాయంట. ముత్యాలు రాలిపోయి కొర్ర దంట్లై మొలిసినాయంట. కొర్ర దంటను అమ్మవారు ఆనాడు గౌతముడు వచ్చినప్పుడు అమ్మవారు మధ్యకి వచ్చింది. అయ్యో దానం చేసే మరి జారటి మొట్ల కొర్ర కంకులు వచ్చినాయి, ఇప్పుడే ఎల్లు ఏరుకొని వచ్చి అరిచేతులేసి నలిసింది, అరిచేతులేసి నలిసి కూడా పెంక మీద ఎంచింది. ఆ మానేరు కొర్రలు తెచ్చి గౌతమునికి దానం చేసినారే. దానం చేసిన మరి అయ్యో ఇయ్యల్ల పార్వతమ్మ మరి ఇయ్యల్ల నా పిల్లలకు ఇయ్యల్ల మానేరు కొర్రలు పెట్టింది. మానేరు కొండ పోతే ఒక్కటే రోజు గడుస్తున్నాయి. ఈ మానేరు కొండ పోయి ఆనంద మరి ఐదు ఎకరాల పొలం సాగు చేసుకొని మరి దుక్కి దున్ని మరి అయ్యో చేను పంట పండిస్తే నా కొడుకులు మరి ఒకేడు రెండేళ్ళు మూడేళ్ళ దాకా కడుపు నింపుకుంటారు. మరి ఆ గౌతముడు కూడా మరి అయ్యో ఏపిన కొర్రలు కొండపోయిన మరి దుక్కి దున్నిడు, దుక్కి సాగు చేసిండు, దుక్కిలోడు దున్నినాడే. ఆ ఏపిన కొర్రలు ఎడ్డికో ఎడ్డి గౌతరాజ మరి ఏపి ఏపిన కొర్రలు మరి మరి మొలుక మొలుసయా ఏదన్నా. ఆ ఏంచిన కొర్రలు కూడా దుక్కి మీద చల్లితే మరి అయ్యో మరి అటువంటి మరి మొలకలు మొలుసాయా మొలవబోవు. అటువంటి మరి అయ్యో దుక్కి మీద మరి ఆ గౌతముడు మరి మొక్కలు కొంగు పెట్టిండు. మరి అయ్యో దుక్కి మీద మరి కుమ్మరకుందే వలిగిండు. అయ్యయ్యో సంగమయ్యా సంగమయ్యో, ఓ అయ్యయ్యో సంగమయ్యా సంగమయ్యా,
అయ్యయ్య సంగమయ్యా సంగమయ్యా,
ఆ నా తల్లి పార్వతమ్మ పార్వతమ్మో,
నా తల్లి పార్వతమ్మ పదమ్ము,
నువ్వు దానంట వెతివమ్మ పార్వతమ్మ,
దానమెట్ల వెళ్తివమ్మ పార్వతమ్మ,
ఓ దానమల్ల వెర్తివే పార్వతమ్మో,
దానమల్ల వెళ్తే పార్వతమ్ము,
నీ మాని కొర్రలు ఉండవయ్యి సంగమయ్యా,
వండవయ్యే సంగమయ్యా,
నేను దుక్కిలోన దల్తినయ్యా జంగమయ్యో,
దుఃఖిలోన తల్లినయ్యా సంగమయ్యో,
ఒక్క మొలక మొలవలాయనయ్యా జంగమయ్యా,
అయ్యా సంగమయ్యా,
ఓ మొక్క కూడా మొలవలాయే జంగమయ్యో,
మొక్కగూడ మొదలాయే సంగమయ్యో,
ఆ నేను చేసే పాపమేమో ఏమున్నదో,
నేను చేసిన పాపమేమో ఏమున్నదో,
ఆ నేను చేసే దోషమో ఏమున్నదో,
నేను చేసిన దోషమేమో ఏమున్నదో,
ఆ నన్ను కన్న తల్లి రావే మాయమ్మ,
నన్ను కన్న తల్లి రావే మాయమ్మ,
నన్ను ఏ పూజ చేసి నువ్వు కన్నవమ్మో,
ఏ పూజ చేసి నువ్వు కన్నవమ్ము,
మా ఏ నోమి నోము నువ్వు కన్నవమ్మా,
ఏ రోజు నువ్వు కన్నవమ్మ,
నీ పూజ మీద మన్నువయ్యా మాయమ్మో,
పూజ మీద మన్ను అయ్యా మాయమ్ము,
అందరు పాలతోని పూజ చేస్తే అమ్మలారా,
పాలతోని పూజ చేస్తే అమ్మలారా,
నువ్వు నీళ్ళ పూజ చేసినావా మాయమ్మ,
నీళ్ళ పూజ చేసినావా మాయమ్మో,
ఆ నీళ్ళ పూజ చేసినా మాయమ్మ,
నీళ్ళ పూజ చేసినారా మాయమ్మ.
ఆ ఉలవల గౌతముడే గౌతముడే ఆ ఉలపయ్య సాగనే తల్లులారా. ఆరండ పడిలో ఆరండ మధ్యమున మరి ఎర్రటి ఎండల్ల మరి దుక్కిలో పడ్డాడు ఆ గౌతముడు. మరి ముత్యాల కొంగు తీసిన అయ్యో మరి అటువంటి ముఖము ముఖమందు చెల్ల పెట్టిండు. ఉలవల గౌతముడు ఉలపయ్యబట్టే కలకల గౌతముడు కన్నీరు తీసినమ్మో. రాజా గౌతుడమ్మో అమ్మలాలా. రాజా గౌతుడు మరి కలకల కన్నీరు తీసి రాజా గౌతుడైనా అమ్మవారు ఆలియమ్మ దేవి మరి అటువంటి మరి ఆ జంగమయ్య కళ్ళ చూసి ఏమి ఎట్టివాడవా గౌతమా నీవు, ఎంత ఎట్టివాడవయ్యా, ఏపిన కొర్రలో దుక్కిలో వెళ్తే మరి మొలకలు మొలుస్తాయా? అటువంటి మరి ఆ జంగమయ్య అదే మరి కలలోన మత్తులోన వచ్చిడు. రాత్రి వేళ మరి ఏడ్చి ఏడ్చి ఇక్కడ గౌతముడు మూర్ఛ చెందిండు. జంగమయ్య వచ్చిండు తన తన మహిమతోటి మరి కొర్రలు చల్లిపోయినాడే. తెల్లవారంగా ఒక్కొక్క కొర్ర కంగి అయి మరి ఒక్కొక్క మొలక వెళ్తున్నదంట. గౌతముడు మరి ఒక్కొక్క మొలకలు కళ్ళ చూశానే. రాజా గౌతుడు మరి కొర్ర మొలకలను కల్లా చూసినమ్మో. ఆ రాజా గౌతుడు కళ్ళ వాళ్ళ చూసేవరకల్లా ఎంతో మరి అయ్యో మరి ఇటువంటి మరి ఈ చేను మూలంగా దూడలో దుష్కలం వస్తే మరి చేను మేస్తే చేను మరి అయ్యో మరి అటువంటి ఈ చేను మరి నష్టమవుతుంది. మరి ఆ కప్ప ఈ కప్ప కొట్టాలి, నాలుగు మూలల చేనుకి వెయ్యాలి, చేను లోపల మరి ఒక మంచం వెయ్యాలి. నడి లోపల మంచం వేసి ఇంతపోయి ఎంతపోయి కుర్ర చేను కోతకొస్తున్నది. అమ్మవారు మరి కుర్ర చేను పెట్టినప్పుడు మరి మరి అయ్యో మరి మూడు రా కట్టుకొని మూడు రాళ్ళు తెచ్చిండు. మరి పంటమైసమ్మ అంటారు మరి అయ్యో మరి చేను లోపల నిలుపుకున్నాడు. అమ్మా పంటమైసమ్మ, ఒకవేళ నాకు పంట బాగెళ్ళినట్టు ఉంటే నీవు ఏ వారం కొడితే నేను ఆహారం పెడుతున్నాడు. అమ్మవారికి మరి మరి మైసమ్మ నిలుపుకున్నాడు చేనులోనా. ఎంతవో ఎంతవో కుర్ర చేను కోతకొచ్చింది. కోతకొచ్చేయాలలా ఈ గౌతముడు నాలుకతో మరి ఆహారం పెడతాను, నన్ను ఇంకా నాకు ఆకలి అవుతున్నా ఇంకా ఆహారం పెడతలేడు. అమ్మవారు మరి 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 అటువంటి మరి అమ్మవారు మరి ఆ చిన్నగా వెళ్ళంగా అమ్మవారు మరి అర్ధరాత్రి లేచింది. పశువిల్ల మరి పాలారగించని వేళ్ళ మరి అయ్యో బసవదేవుడు సొప్ప కనుక సొప్పకట్టే కొరకని ఎలా మరి అయ్యో ఓలే ఉన్నా అయ్యో మరి అటువంటి మరి అటువంటి మరి చెరువుల మరి నీళ్లు తొలకటి అల్లా బాయిల నీళ్లు తొలకటి అల్ల లోపల మరి సంధ్య రాత్రి వేళ వచ్చింది మరి ఆ మైసమ్మో రక్తపటం తీసుకున్న ఒక మినేసుకున్న మరి పంది కట్టె ఎలాగేసుకున్న మూడు పుట్ల ఇరవుల వేసుకున్నది. మరి ఆ మైసమ్మ కూడా మరి గౌతముని దగ్గరికి అమ్మో రామ, ఓ గౌతముని దగ్గరికి అమ్మో రామ రామ.
మంచం మీదకి వచ్చింది గౌతముడు పండుకొని ఉన్నాడు. మరి అయ్యో మరి లేపి కూర్చొని పెట్టింది. ఎడమ చెంప పట్టింది, కుడి చెంప కొట్టింది, కుడి చేయి పట్టింది, ఎడమ చెంప మీద కొట్టింది. ఒరే గౌతమ, ఏమిరా నీవన్న కోరికలేవి, నీవన్న కోరిన కోరికలేవి, మరి మనిషికి పంట పండినంత.